కల్పించి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచన ద్వారా గత కొన్ని ఏళ్ళ నుంచి ఈ చిన్న ధర్మపురి అంధాపూర్ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ధర్మపురిలో ఏ విధంగా అయితే వార్షిక బ్రహ్మోత్సవాల్లో అంతర్గతంగా స్వామివారి మహాకళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకుంటామో, అదేవిధంగా ఇక్కడ ఏమాత్రం తగ్గకుండా సకల సదుపాయాలన్నీ కూడా ఏర్పరిచి అంగరంగ వైభవపేతంగా సుందరంగా తీర్చిదిద్దినటువంటి స్వామివారి ఈ కళ్యాణ మండపంలో స్వామివారిని వేంచేపు చేసి మనందరం కూడా ఈ కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం అనేది ఒక శుభసూచకం అని చెప్పి తెలియజేస్తూ, ఇటు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మనకు జగద్గురులు శృంగేరి శారదాపీఠ పీఠాధీశ్వరులైనటువంటి సంస్థానం ఆస్థాన మహాపండితులు బాజంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు ఎన్ని పనులున్నా కూడా ఇక్కడ జరిగేటువంటి కళ్యాణ మహోత్సవానికి తప్పనిసరిగా వస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి వారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. విచ్చేసినటువంటి భగవద్బంధులందరూ ఆసీనులయ్యి కార్యక్రమాన్ని తిలకించి చక్కటి ప్రవచనం ఉంటుంది సంతోష్ కుమార్ శాస్త్రి గారిని. కావున తామెల్లరూ ఇతరత్ర ఏది మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండి ఈ కార్యక్రమాన్ని తమ గోత్రనామాలతో, ఎందుకంటే లోక కళ్యాణం కొరకై నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమమే. అదేవిధంగా దాంతోపాటు మన ఇద్దరు మన అందరి ఇళ్లలో కళ్యాణాన్ని పొందాలని సత్సంకల్పించి అగ్గుస్వామి వారి యొక్క సత్సంకల్ప బలమే ఈరోజు ఇక్కడ కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం అనేది విశేషంగా తెలియజేస్తూ ఈ సభ, ఈ కళ్యాణ మండపం అనేక అనేక స్వాగత సమాంజలి తెలియజేసుకుంటూ సగౌరవంగా మనందరి గట్టి చప్పట్ల మధ్యన అదే
అదృశ్యతాత్యద్భుత రూపముద్వహన్ స్తంభే సభాయాం న మృగం న మానుషం. పొలాన్ని అమ్ముకొని అందరికీ అన్నం పెట్టేటువంటి వ్యక్తి ఎక్కడ ఉంటాడండి మీ అదృష్టం కాకపోతే? ఇవాళ నేను వచ్చింది ఎందుకు అంటే నిజంగా చెబుతున్నా, నాకు ఆరోగ్యం బాగాలేకున్నా, నాకు కొంత గొంతు సర్జరీ అయినప్పటికీ కూడా నేను దాదాపు ఈ ఇరవై ఐదు రోజుల్లో మొదటిసారిగా మైకు పట్టుకొని మాట్లాడుతున్నది మా అబ్బుస్వామి దగ్గరే. నిన్నటి దాకా నేను మౌనవ్రతంలో ఉన్నా, ఎందుకంటే అంత ప్రేమ మీ అందరి మీద. డాక్టర్లు కూడా చెప్పారు, బాగా గొంతు యాభై ఏళ్ళు వాడాల్సిన గొంతు ముప్పై ఏళ్ళే వాడారు, బాగా వాడేశారు, బండి సర్వీసింగ్ వచ్చింది, రిపేర్ అయింది. చిన్న విషయం, ఇదేం పెద్ద విషయం కాదు. మీరు సంకల్పం చేయండి, మిగతాదంతా స్వామి చూసుకుంటాడు. మనం ఎందుకు చెప్పండి? కట్టించుకోవాలంటే కట్టించుకుంటాడు, ఇప్పించుకోవాలంటే ఇప్పించుకుంటాడు. కానీ సంకల్పం మాత్రం మనది కావాలి, గట్టి సంకల్పం కావాలి. సంకల్పం గట్టిగా చెయ్యండి, దేవుడి మీద భారం వెయ్యండి. ఏ పని కాకపోతే నన్ను అడగండి, మీరు వచ్చి నన్ను.
షోడశైతాని నామాని ఎప్పడే శృణుయాదపే
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
సంగ్రామే సర్వకార్యేషు వికాయ నమః గోవిందాయ నమః.
విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః. అధోక్ష
గోవిందా గోవిందా.
ఈరోజు అంధాపూర్ గ్రామంలో మరి ఈ పుణ్యదినం రోజున స్వామివారు అంధాపూర్ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని మరి వాళ్ళ పంతులు గారు కూడా పెద్దగా చాలా పెద్ద సంకల్పం నాతో చేయించారు మా అందరితో మా అందరితోని. తర్వాత కళ్యాణోత్సవంలో పాల్గొనాల్సి ఉంది. దేవుని దర్శనం చేయించుకుని మరి దేవుని యొక్క దీవెనను తీసుకునే భాగ్యాన్ని నాకు కలిగించినందుకు అంధాపూర్ గ్రామ పెద్దలకు, అదేవిధంగా ముఖ్యంగా అగ్గు శ్రీ అగ్గుస్వామి గారికి, మరి ఈరోజు వచ్చిన అతిథి నాకు అతిథులుగా వచ్చినటువంటి శ్రీ బాచన్పల్లి సంతోష్ శాస్త్రి గారికి, మరి పురోహిత బృందానికి, మరి వినయ్ కుమార్ రెడ్డి గారికి, మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు శేఖర్ రెడ్డి గారికి, శేఖర్ గౌడ్ గారికి, సాయిరెడ్డి గారికి, మరి అదేవిధంగా గౌడ్ సాబు, మళ్ళీ మున్సిపల్ చైర్మన్ గారు, అందరూ నరేష్, వీళ్ళందరూ చాలామంది పెద్దలు ఉన్నారు. వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి మరి మహిళా సోదరులకు, అక్కాచెల్లెళ్ళకు, ఇక్కడ ఉన్నటువంటి అన్నదమ్ములు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. నాది నిజామాబాద్ రూరల్ నియోజకవర్గము. మరి పంతులు గారు ఇక్కడ అని చెప్తా ఉన్నారు, కానీ ఇవాళ ఉదయమే మద్దుల్ గ్రామంలో, మద్దుల్ శివారులో, దర మనకు దర్పల్లి గ్రామ శివారులో మద్దుల్లో ఒక గ్రా మన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంటుంది. అక్కడ కూడా కళ్యాణోత్సవానికి నేను ఇవాళ హాజరు కావడం జరిగింది. అక్కడ మరి అప్పుడే అనుకున్నాం ఒక సంకల్పం, ఇక్కడ కూడా మన అడవి ప్రాంతంలో ఉంది కొద్దిగా అది, అక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నిర్మించాలని సంకల్పం తీసుకున్న తర్వాత వెంటనే ఐదు లక్షల యాభై ఒక వేల రూపాయలు జమైనాయి. సో నేను ఎందుకంటున్నా అంటే ఇప్పుడు సంతోష్ శాస్త్రి గారు ఇక్కడ ఒక మనకు దేవుని కొరకు ఒక దేవాలయం కట్టించాలని సంకల్పం తీసుకుని అని చెప్తా ఉన్నారు. మరి మనం సంకల్పం తీసుకొని కొంచెం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఆ భగవంతుని దయతో ఈ గుడి కంప్లీట్గా చేసుకోవడానికి పెద్ద ఇబ్బంది ఉండదని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, మరి లక్ష్మీ నరసింహస్వామి అంటే ఉగ్రరూప స్వరూపం అని చాలామంది మనం భయపడుతుంటాం, కానీ ఎంత ఉగ్రరూప స్వరూపుడో మరి అంత శాంత స్వరూపుడు కూడా. కాబట్టి అంత దయ మరి అంత ప్రేమ భక్తుల మీద శ్రీవారికి ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ తప్పకుండా ఒక ప్రజాప్రతినిధిగా, ఈ ప్రాంత ప్రజాప్రతినిధి కానప్పటికీ మరి వినయ్ కుమార్ గారు మీ అందరి సహకారంతో మేము ప్రభుత్వం తరఫున ఇక్కడ మనము కామన్ గుడ్ will కింద కానీ ఏదో కాంట్రిబ్యూషన్ చేసుకొని తప్పకుండా ఇక్కడ దేవాలయాన్ని నిర్మించుకోవడానికి కావాల్సిన అన్ని కూడా నా తరఫున తప్పకుండా ప్రభుత్వం తరఫున మీకు అందరికీ కూడా సహకారం అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఇంత మంచి చక్కటి పుణ్య కార్యక్రమంలో ఇంతమంది పార్టిసిపేట్ చేయడము మీకు అందరు కూడా ఆ దేవుని దయతోని మీరందరూ పిల్ల పాపలతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని, సుఖ శాంతులతోని, పాడి పంటలతోని మరి అన్ని విధాలుగా మీలో చల్లగా మీ కుటుంబాలను చూడాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ముఖ్యంగా మీ పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఎదిగి మరి దేశానికి మరి మీ కుటుంబానికి మంచి పేరు తేవాలేటట్టు ఆ భగవంతునిది మీకు నా మీ ద్వారా నేను కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భారత్.